Hi hello everyone, welcome back to Yummy recipes. ఈ వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈ రెసిపీకి మాత్రం మనం పెద్దగా ఏ ఐటమ్స్ వేయకుండా కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా నోట్లో వెన్నలా కరిగిపోయి ఒక స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. తప్పకుండా ట్రై చేయండి, బేకరీ స్టైల్నే మించిపోతుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మొదట ఒక టెంకాయ తీసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకొని ముక్కల్ని అయితే రిమూవ్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసుకున్న తర్వాత చూడండి, వెనకాల తోలునైతే మనం ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా తోలు ఉన్నట్లయితే అస్సలు బాగుండదు. చూడండి, వీటిని పడేయకుండా ఏదైనా కర్రీకి మనం యాడ్ చేసుకోవచ్చు, పేస్ట్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అసలు వేస్ట్ చేయకండి. తర్వాత చూడండి, ఈ విధంగా రిమూవ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా చూడండి, గ్రేటర్లో అయితే మీడియం సైజులో ఉన్నది ఈ విధంగా తీసుకొని మనం బాగా తురుముకోవాలి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, మిక్సీలో అయితే బాగుండదు. ఈ విధంగా తురుముకున్నట్లయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఈ విధంగా అంతా మనం తురుముకున్న తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా అంతా రెడీ చేసుకోవాలి. ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి, కోకోనట్ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేస్తున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే స్వీట్ చేస్తున్నాం కాబట్టి నెయ్యి యూజ్ చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా వేడి చేసుకున్న తర్వాత మనం తురుముకున్న ఈ కోకోనట్ మిక్చర్ను ఇందులో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదా మాడిపోతే అస్సలు బాగుండదు టేస్ట్ అయితే. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై చేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అయితే వెళ్ళిపోవాలి, డ్రైగా అయిపోవాలన్నమాట కోకోనట్ అయితే. చూడండి, మిక్చర్ అయితే ఈ విధంగా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి, అతుక్కోకుండా. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా 5 మినిట్స్ తర్వాత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొద్దిసేపు ఆరనివ్వాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను చిన్న టిన్ అంతా మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను. ఈ విధంగా ఓపెన్ చేసి చూడండి, జాగ్రత్తగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేటప్పుడు చేతికి గాయం కాకుండా ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని ఈ చిట్కాతో చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు టిన్ అయితే. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడైతే చిన్న సైజ్ అంతా టిన్ మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడైతే మనం 1 కోకోనట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి కన్సిస్టెన్సీ అయితే అంత ఉండాలి. చూడండి, చిన్న సైజు ఉన్న మిల్క్ మేడ్ మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో మనం ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఎక్కువగా హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకండి, మాడిపోతుంది మిల్క్ మేడ్ అయితే. ఈ విధంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. ఇది గట్టిగా ఉన్నది వాటర్ కన్సిస్టెన్సీకి రావాలన్నమాట. ఈ విధంగా చూడండి, వాటర్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ అంతా యాలకుల పౌడర్‌ని యాడ్ చేసుకుంటున్నాను. దంచుకున్న యాలకుల్ని. చూడండి, ఈ విధంగా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దంచుకున్న బాదం పలుకులు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి జస్ట్ 2 మినిట్స్ వరకు హీట్ చేసుకోండి. హీట్ చేసిన తర్వాత మనం ముందు ఈ విధంగా బాదం పలుకులు యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కోకోనట్‌ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్‌లో మొత్తం యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత జస్ట్ 2 మినిట్స్ వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మాడిపోతుంది. లో ఫ్లేమ్‌లో పెట్టి ఈ విధంగా 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఇంకా మీకు నచ్చినట్లయితే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏది అవైలబుల్‌గా ఉంటుందో అది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కేవలం బాదం పలుకులు యాడ్ చేశాను. దీని ప్లేస్‌లో మీరు కాజు లేదా కిస్మిస్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ మనం హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి తొందరగా, లేదా మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు చల్లారించండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత చాలా ఈజీగా మనం తయారు చేసుకుందాం కేవలం 2 ఇంగ్రీడియంట్స్‌తో. ఈ విధంగా ప్లేట్లో యాడ్ చేసుకొని దీని మీద డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇప్పుడైతే రక్షాబంధన్ వస్తుంది కాబట్టి ఈ విధంగా సింపుల్‌గా కేవలం 2 ఇంగ్రీడియంట్స్‌తో ఈ విధంగా స్వీట్ తయారు చేసేయండి. ఈ రెసిపీ మాత్రం పాల్కోవా స్టైల్‌ని మించిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. దానికంటే కేవలం 2 ఐటమ్స్ వేసుకొని ఈ విధంగా స్వీట్ తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రక్షాబంధన్‌కి తయారు చేసేయండి. అంతేకాదండి, ఏ ఫెస్టివల్ అని కానీ కేవలం 2 ఐటమ్స్‌తో మనం ఈ విధంగా స్వీట్ తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.